రక్షణ వ్యయం అన్నటువంటిది విపరీతంగా చేయడం అన్నది మోడీ సర్కార్కి అలవాటైందనాలా, లేకపోతే కనుక పర్ఫెక్ట్గా చేస్తుందనాలా? ప్రస్తుతం అయితే రక్షణ రంగానికి అద్భుతమైనటువంటి వ్యయాన్ని చేసుకొస్తుంది. ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద దేశం కింద రికార్డు ఎక్కింది. 83.6 బిలియన్ డాలర్లు, 3.4%తో ఓవరాల్గా ప్రపంచంలో 2023లో రక్షణ రంగానికి అత్యధిక వ్యయం చేసిన దేశాల జాబితాలో మన దేశం నాలుగో స్థానంలో ఇచ్చింది. 2023లో మన దేశం 83.6 బిలియన్ డాలర్ రక్షణ రంగానికి ఖర్చు చేసింది. ఇది జీడిపిలో 2.4%. మొత్తంగా ప్రపంచ దేశాలు చేసిన వ్యయంలో ఇది 3.4%. ప్రపంచంలో రక్షణ రంగానికి అత్యధిక వ్యయం చేస్తున్న దేశం అమెరికా. ఆ తర్వాత స్థానంలో చైనా, రష్యా ఉంది. రష్యా ఇప్పుడు యుద్ధం వచ్చింది కాబట్టి చేస్తుంది. టాప్ 5 దేశాలు మొత్తం వ్యయం 1481 బిలియన్ డాలర్లు. ఇది ప్రపంచ వ్యయంలో 61%. టాప్ 10 దేశాల్లో జీడిపిలో అత్యధికంగా 37% ఖర్చు చేసిన దేశం ఉక్రెయిన్. ఎందుకు? యుద్ధం కాబట్టి. తర్వాత స్థానంలో సౌదీ అరేబియా 7.1%.